సరేనండి, ఇంకా పొద్దున్నే అయితే మా కోళ్ళు దానాకు వచ్చింది. సద్దలకి మా కోళ్ళు అయితే బాగా అలవాటైనాయండి. రెడ్, బ్రౌన్, బ్లాక్ అనమాట. ఇటు కలర్స్ అయితే చూసారు కదా, ఈ మూడు కలర్స్ ఏనండి. ఒకటేమో పాపం మా కోడి పిల్లకి కాలు ఇరిగింది. ఇంకెవరో తోలకుండా దాన్ని పైకి విసిరేసరికి చాలా దెబ్బ తగిలింది దానికైతే. మిగతా వాటిని ఇంటికాడ ఉన్నాం కదా, జాగ్రత్త చేసేసుకోవాలి. తినరాదు. మా పెట్టను రాలే, గుడ్లు పెట్టే పెట్టలు. ఆ పెట్టకైనా సపరేట్గా వేద్దామని చెప్పేసి గింజలు తేడానికి వెళ్తుంది. మా బుడ్డమ్మ ఈ ఇల్లంతా ఆడుకుంటా ఉంది. మా కోళ్ళకైతే అన్నీ ఒకసారి కలిసి తింటా ఉన్నాయి. ఇంకా ఆ పెట్ట మాత్రం పొడుస్తూ ఉండలేక ఇటు పడితాడు పోతుందండి, రావట్లేదు దగ్గరకు కూడా. అండి నేను మా వదిన అయితే ఇంక బట్టలు అన్నీ ఉతికేసాము. ఇంకా ప్రార్థనకి అయితే వెళ్ళాలని చెప్పేసి మా అమ్మ వచ్చేసి టిఫిన్ చేస్తుంది. మా బుడ్డ వచ్చేసి టిఫిన్ చేస్తాం. బుడ్డమ్మాయి, మా బుడ్డమ్మాయి, ఏం నోట్లో నేను తీసుకుంటా. మా బుడ్డమ్మాయి పొద్దు పొద్దున్నే టిఫిన్ చేసింది. అమ్మో పడిపోయింది. చాలే నువ్వు చూసింది. మా అమ్మ వచ్చి దోశలు పోతుంది. ఒక పక్క చట్నీకి అయితే పల్లీలు కూడా ఫ్రై చేస్తుంది. కేసి చిన్న చిన్న ముక్కలు చేసి మా బుడ్డమ్మ ముక్కలు అన్ని చిల్లకాలు చేసి ఒక చిన్న ముక్క నోట్లో పెట్టుకొని ఆడుకుంటుంది. బుడ్డమ్మా దెబ్బలు పడతాయి. ఇటు దోశ, ఇటు ఇటు దోశ ఇటు అలా. ఇంకా ప్రార్థనకి అయితే వెళ్ళాలా, ఇంకా టిఫిన్ చేసి ఒకసారి వెళ్ళాలా. ఇంకా బుడదానికి ఏమో స్నానం అన్నీ చేయించి గౌనేసాం కానీ ఏడిసి ఏడిసి పాలు తాగి నిద్రపోయింది. ఇంకా టిఫిన్ చేసేసి ఒకసారి ఇంకా చర్చికి అయితే వెళ్తాము. ఎలా ఏమేం చేసాం అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. వేసుకున్నాం కదండి, ఇంకా చట్నీ కూడా వేసుకొని టేస్ట్ చూసేద్దాం. మళ్ళీ ఇప్పుడు అసలు తట్టుకోలేము అసలు. ఇట్రా మాట్లాడదు కానీ పాలు ఇట్లా అమ్మాయికి నేను. అబ్బో అసలు మొన్నే బో చెబుతాడు నీతులు. టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే బాగుంది, కాకపోతే ఉప్పు లేదు. మాకెళ్ళి అయితే ఈ విధంగా అయితే మా అమ్మ గబగబా ప్రిపేర్ చేసేసిందండి ఇడ్లీ అనేది.
అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి సండే అనమాట. సండే అని చెప్పేసి అయితే మా బుడ్డదానికి మా అత్త నీళ్ళు పోసి గౌనేసి పండ పెట్టింది. ఇంక వచ్చేసి టిఫిన్ చేసేసింది మా అత్త.
ఏడుతుంది నిద్రకి.
ఇంకా ఏడుస్తుందని చెప్పేసి అయితే నిద్రకేసాను.
ఇంకా ప్రార్థన టైం అయితే అవుతుంది. ఇంకా ప్రార్థనకి అయితే వెళ్తున్నాము. ఇంకా పౌడర్ ఏం పూసుకోను నేను, నాకు అలవాటు కూడా లేదు.
చట్నీ
ఇంకా సండే కాబట్టి ఇంకా ప్రార్థనకి అయితే ఇంక వెళ్ళిపోతాం.
పోయిద్దిలే.
ఏం కాదు.
ఇంక ఇప్పుడైతే చర్చికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ కూడా అవన్నీ చేసేసాను.
మరి అట్లా చెప్పారు చిల్లర
ఇంకా ఆడకు పోయిన తర్వాత చూపిద్దాం అనుకుంటే ఆడ ఒకసారి తీస్తే తీయొద్దన్నారు చర్చిలో, అందుకని చెప్పేసి చర్చిలో అయితే వీడియో తీయనండి. చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఆడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకైతే. మా వదినైతే మా అన్నయ్య ఉన్నాడని భయపడి వీడియో
వాడు కూడా 5 కూడా లేవంటమే.
మాయా
తీయట్లేదు. ఇంక ఇప్పుడు సందాక డబ్బులు తీసుకొని ఇంకా బయలుదేరి ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ సండే స్పెషల్ ఏదో ఒకటి చేస్తారు కదా, ఇంకేం చేస్తారని మీకైతే చూపిస్తాను, చూసేయండి.
ఏయ్ డబ్బులు నీ కాడ నువ్వు అంట ఉంది.
ఉదయం అయితే ఇంకా దోశలు పోసేది అయితే చూపించలేదు కదండి. ఇంకా మా నాయనమ్మ కోసం అయితే మా వదిన అయితే దోశలు పోతుంది.
తిన్నావు నువ్వు?
అప్పుడు 13 తప్పులు తిందగా చేస్తాను.
ఎవరన్నాయా బాయ్ మాంగాడన్నావా బుడమాయ్?
అయ్ రాలేత్తా.
మా మామ చెప్పి నిన్ను రాలేస్తావు.
బూట్లు తీసుకోండి రా కన్నయ్య. ఏంటి
కానీ నువ్వు కూడా పోతున్నావా?
ఎట్టనియావా? చట్నీ లేదా?
చట్నీ మర్చిపోయింది.
అవి ఎట్టుంది టేస్ట్? టేస్ట్ బాగుందా? నాదేంది
మా అమ్మమ్మ చట్నీ ఎక్కువ తినదు.
కూరే తక్కువ. ఈ దోశలు చేసి తప్పితే అనుకున్నాం కానీ ఇంకా లేట్ అయ్యేసరికి ప్రార్థనకి వెళ్ళేసరికి తీయలేకపోయాను. మా అమ్మాయి ఆడుకుంటుంది. పొద్దున్న అయితే నిద్ర వచ్చింది.
వేసుకో.
ఏ నువ్వు ఇది వేస్తుంది తిను, టేస్ట్గా వేడి వేడిగా.
వేసాను ఒకటి.
ఏయ్
నువ్వు తిను, వేసుకుంటా.
మెత్తగా అయితే మా వదిన మా ఆయన లాగేస్తున్నారు, మాకు పెట్టకుండా ఉంచకుండా. ఏ దానికి టేస్ట్ అంత నచ్చిందా?
ఏ
కానివ్వండి కానివ్వండి, కొమ్మండి. సరిపోతే సరిపోవా?
అయ్యే ఎక్కువ
ఏ ధర్మ పాపం నాగు నాకే.
వేసినట్ట నాకు వద్దు.
ఏదా బాగుందా చట్నీ?
దోశ బాగుంది.
అదిరిందా టేస్ట్?
నాకు వద్దంటే ఎట్లా ఉంచే ఊరికి ఇవ్వకుండా తిన్ని.
కుపా ఎట్టుంది? వాడు తిన్నాడా అన్నయ్య?
పొద్దుగా ముందు వాడైతుంది.
నేను కదా ముందేంది.
అమ్మాయి నువ్వు బుడ్డ అమ్మాయి తిను.
ఎవరు? పాపం మా అమ్మాయికి అయితే బాగోట్లేదండి ఈ మధ్య, ఒకటే ఫేవర్ అనమాట కదా. అఖిల ఏంటి తింటున్నా?
లో రెండు ఇడ్లీ
చికెన్ తేలేదుగా మీ నాన్న ఇవాళ.
నేను వేసుకున్నా రెండు నిమిషాలు.
చికెన్ తేలా?
ఏమంటా మరి?
తిన్నావా?
నువ్వు అంటున్నా.
ఇంజక్షన్ చేయించుకున్నావా? ఎట్టం తగ్గిందా? జాగ్రత్తగా ఉండు. మా అమ్మ ఏ పడితే తినేదండి, జ్వరం వచ్చేసరికి తగ్గిపోయింది. ఇంకా రెండో క్లాసే. అమ్మాయి వదిన ఎంత చదువు చదివింది అడుగు.
అంటే
ఎంత చదివింది అడుగు.
అబ్బో.
నా చిట్టి తల్లి అయితే జాబ్ వచ్చిందా చదివింది కదా. మీరందరూ ఏం చదవాల.
ఏంది?
బుడమ్మా.
చేసినా.
ఎయ్యి. మా అమ్మాయికి గౌను చీదర పుడుతుంది, సిల్క్ గౌను. తమ్ముడోనా వాళ్ళ అన్నయ్య రాఖీ కట్టినందుకు ఇచ్చారు కదా బుడ్డా. బుడ్డా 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 బుడ్డా. నాకు వెళ్ళి పందరికి వెళ్ళి చూసిద్దా. మెత్తగా అయితే మా వదిన మా ఆయన లాగేస్తున్నారు, మాకు పెట్టకుండా ఉంచకుండా. ఏ దానికి టేస్ట్ అంత నచ్చిందా? కానివ్వండి కానివ్వండి, కొమ్మండి. సరిపోతే సరిపోవా?
అయ్యే ఎక్కువ.
ఏ ధనమ్మా పాపం నాగు నాకే.
వేసినట్టే నాకు వద్దు.
ఏదా బాగుంది చట్నీ?
దోశ బాగుంది.
అదిరిందా టేస్ట్?
నాకు వద్దంటే వద్దంది. ఎట్లా ఉంచే ఊరికి ఇవ్వకుండా తింది.
కుప్ప ఎట్టుంది? వాడు తిన్నాడా అన్నయ్య?
పొద్దున ముందు వాడే తింది.
నేను కదా ముందేంది.
నువ్వు బుట్ట అమ్మాయి.
ఎవరు? పాపం మా అమ్మాయికి అయితే బాగోట్లేదండి ఈ మధ్య, ఒకటి ఫీవర్ అనమాట కదా అఖిల. ఏంటి తింటున్నా?
గౌరవం
చికెన్ తేలేదుగా మీ నాన్న ఇవాళ.
వేసుకున్నారు.
చికెన్ తేలా?
ఏమంటా మరి?
తిన్నావా?
నువ్వు అంటున్నా.
ఇంజక్షన్ చేయించుకున్నావా? ఎట్టం తగ్గిందా? జాగ్రత్తగా ఉండు. మా అమ్మ ఏ పడితే తినేదండి, జ్వరం వచ్చేసరికి తగ్గిపోయింది. ఇంకా రెండో క్లాసే. అమ్మాయి వదిన ఎంత చదువు చదివింది అడుగు.
అంటే
ఎంత చదివింది అడుగు.
అబ్బో.
నా చిట్టి తల్లి అయితే జాబ్ వచ్చిందా చదివింది కదా. మీరందరూ ఏం చదవాల.
ఏంది?
బుడమ్మా.
చేసినా.
ఎయ్యి. మా అమ్మాయికి గౌను చీదర పుడుతుంది, సిల్క్ గౌను. తమ్ముడోనా వాళ్ళ అన్నయ్య రాఖీ కట్టినందుకు ఇచ్చారు కదా బుడ్డా. బుడ్డా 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 బుడ్డా.
నాకు వెళ్ళా పందరికి వెళ్ళి చూసిద్దా పా చేంజ్ చేసుకో పోయి. ఎవడుతుండ్రా అమ్మ గౌన్ బాగాలేదని ఇటు నచ్చలా గౌనా? నాకు నచ్చింది మమ్మీ, చేదర పడతా. ఎవరు తింటే వాళ్ళకి వెళ్ళే. ఇటా వీక్షిక, నీ పేరు వీక్షికనా? ఏం పేరు అక్షర అమ్మాయి పేరు? వీక్షి. హాయ్.